ఫ్యామిలీ డిజిటల్ కార్డుల ఆధారంగానే రేషన్ కార్డులు జారీ చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలోని నలభై ఎనిమిదవ వార్డు, పదవ వార్డులను పైలట్ ప్రాజెక్టుగా గుర్తించి ఇక్కడ నుండి సర్వే ప్రారంభించినట్లు తెలిపారు. ఈ డిజిటల్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, వీటి ద్వారా ప్రభుత్వానికి చాలా సమాచారం అందుబాటులో ఉంటుందని అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ నలభై ఎనిమిదవ వార్డులో సర్వే ప్రారంభించినట్లు, ఈ వార్డులో లిస్టులో ఉన్న కుటుంబాల వివరాలు ప్రింట్ చేసి ఇవ్వడం జరిగిందని, వీటి ప్రకారం చనిపోయిన వారిని తీసివేస్తూ కుటుంబంలో జన్మించిన మరియు కొత్తగా వచ్చిన వారిని చేర్చడం జరుగుతుందని తెలిపారు. జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాకాడే మాట్లాడుతూ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో నలభై ఎనిమిది మరియు పది వార్డులను పైలట్ ప్రాజెక్టుగా గుర్తించడం జరిగిందని, ఈ సర్వే కొరకు పన్నెండు టీంలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో Hanamkonda R D O Venkatesh, municipal deputy commissioner Ravinder, Kazipet tahsildar Bhav Singh మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.